B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం రాజోలి గ్రామంలో కొందరు పోలీసుల అండదండలతో అక్రమ ఇసుక రవాణా వారు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. పోలీస్ స్టేషన్ కు కోతవేటు దూరంలో అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసుకుని జేసీబీల ద్వారా టిప్పర్లకు లోడ్ చేసుకుని చుట్టుపక్కల మండలాలకు అమ్ముతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. గద్వాల జిల్లా ఎస్పీ, కలెక్టర్, ఎమ్మెల్యే, ఎంపీ, సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అక్రమ ఇసుక రవాణా చేసే వారిపై ఉక్కుపాదం మోపాలంటున్నారు. కానీ ఇక్కడ తీరు మాత్రం వేరే విధంగా ఉంది. ప్రతిరోజు ఇదే తంతు. ప్రతిరోజు టిప్పర్ల ద్వారా ఇసుకని అమ్మి సొమ్ము చేసుకుంటున్న స్థానిక ఎస్ఐ మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. అక్రమ ఇసుక రవాణాపై ఎవరైనా సమాచారం ఇచ్చినా స్పందించడం లేదని, అక్రమ ఇసుక రవాణా చేసే వారంతా ఎస్ఐ అండ చూసుకుని రోజు రోజుకి మితిమీరిపోతున్నారని ప్రజలు గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. ఇక గతంలో కూడా పోలీస్ స్టేషన్ కు ఐదు వందల మీటర్ల దూరంలో యాభై ట్రిప్పుల ఇసుక నిల్వలు ఏర్పాటు చేస్తే మైనింగ్ శాఖ అధికారులు సీజ్ చేసి గద్వాలకు తరలించారు. ఇక రాత్రిపూట గస్తీ కాయాల్సిన పోలీసులు ఏం చేస్తున్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అక్రమ ఇసుక దందాల వారికి అడ్డు ఉండకూడదని పెట్రోలింగ్ కూడా నిర్వహించడం లేదని ఆరోపిస్తున్నారు. ఎంతో మంది వాహనాలు పోగొట్టుకుని ఇప్పటికే రికవరీ కాక పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్న పోలీస్ స్టేషన్ వచ్చే బాధ్యతలతో రాజోలు ఎస్ఐ అసభ్యకరంగా మాట్లాడుతూ గౌరవం ఇవ్వడం లేదనే వార్తలు సైతం గతంలో ఆధారాలతో సహా దుమారం రేపిన విషయం అందరికీ తెలిసిందే. బి నైన్ న్యూస్ జర్నలిస్ట్ ఆధారాలతో సహా ఆ టిప్పర్లను ఆపి వాటి వీడియోలను తీసుకున్నారు. దాని యాజమానురాలైన జేసీబీ సూర్య అలియాస్ బోయే సురేష్ కుమారుడు మైనర్ ఆ వాహనాన్ని నడుపుతూ ఆధారాలు సేకరిస్తున్న జర్నలిస్టులపైనే వాహనాన్ని పోనివ్వడానికి ప్రయత్నించాడు.
ఈరోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం రాజోలి గ్రామంలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక దందాపై మనం మాట్లాడడానికి అయితే వచ్చాం. మరి పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో అక్రమ ఇసుక నిల్వలు ఏర్పాటు చేసైతే జేసీబీల ద్వారా, టిప్పర్ల ద్వారా దీన్ని అయితే ఇతర మండలాలకు అమ్మైతే వాళ్ళు లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. మరి దీని విషయంలో మనం గతంలో ఎవిడెన్స్తోనే ప్రజల ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. నిన్న కూడా మనం రాజోలికి వెళ్ళి ఎవిడెన్స్ గ్యాదర్ చేయడం జరిగింది. రాజోలి మండలంలో ఏదో ఒక గ్రామంలో జరుగుతుంది అంటే పోలీసుల కళ్ళు కప్పి చేస్తున్నారు అనుకోవచ్చు, కానీ పోలీస్ స్టేషన్కి ఒక కిలోమీటర్ సరౌండింగ్స్లోనే ఇదంతా జరుగుతుంది. మరి దీనికి కారణం ఎవరు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా పోలీస్ స్టేషన్కు బైకులు పోయాయని వచ్చినటువంటి బాధితులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఇప్పటి వరకు బైకులు రికవరీ కాకపోగా పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులతో అసభ్య పదజాలాన్ని ఉపయోగించినటువంటి ఘనత కూడా మనకు తెలుసు. మరి పోలీస్ స్టేషన్లో బూతులు మాట్లాడిన వీడియోలను కూడా గతంలో నేనే ప్రజల ముందుకైతే తీసుకురావడం జరిగింది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే మాత్రం ఇప్పుడు మన ముందున్నటువంటి ఎవిడెన్స్ అయితే నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను.
పోతూనే ఉండు, పోతూనే ఉండు అంతే.
పోనీ అట్లే. ఈ ఇసుక టిప్పర్ ఎంత దూరం పోతే అంత పోనీ.
మరలే ఏం చేయాలి?
సైడ్కి
మనం పోయి వెళ్ళిపోవాలా మళ్ళీ? పోనా?
పోనీ, దాని పక్కనే పోనీ.
అవును,
ఎవడైతే ఏం భయపడేది, వాణ్యాలు చేసేదే లంగదంద దొంగలు
అవును.
అంతే. అవునా? పోనే. హలో, పోలీస్ ఎమర్జెన్సీ, నా పేరు నాగేశ్వర్ రెడ్డి. ఇక్కడ అక్రమ ఇసుక టిప్పర్ వెళ్తుంది మేడం వడ్డేపల్లి మండలంలో. నేను దాన్ని ఫాలో చేస్తున్నాను. ఇసుక ఇసుక మేడం, అర్ధరాత్రి ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుక టిప్పర్ కొని టిప్పర్ నా ముందు వెళ్తుంది. నేను దాన్ని నేను బట్టి కొట్టుకొని పోతా అంటాడు. అవును మేడం, రాజోలి కాదు మేడం, ఇది శాంతినగర్ పిఎస్ లేక వస్తుంది, వడ్డేపల్లి మండలం. వడ్డేపల్లి అనే శాంతినగర్ పిఎస్ లో ఉన్నారు.
ఇప్పుడు మీరు చూసినటువంటి టిప్పర్ ఏదైతే ఉందో అది రాజోలి ఎల్లమ్మ గుడి దగ్గర నుంచి భారత్ మాల రోడ్డు వరకు నేనైతే చేస్ చేస్తూ దాన్ని వీడియో తీసుకోవడం అయితే జరిగింది. మరి ఆ టిప్పర్ ఎవరిదంటే జేసీబీ సూరి అలియా సురేష్ అనేటటువంటి వ్యక్తిది. మరి ఆ డ్రైవర్ ఎవరంటే స్వయాన అతని కొడుకు, అది కూడా మైనరు. మరి ఎంత ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నాడు, మనం ఎవిడెన్స్ తీసుకోవడానికి వీడియో షూట్ చేస్తుంటే కావాలని మన మీదకి వచ్చిన సందర్భం కూడా మనం గమనించవచ్చు. అంటే వీళ్ళ ఇసుక దందాకు ఎవరైనా అడ్డొచ్చినా లేదా వార్త సేకరణ కోసం వచ్చినా వీళ్ళ వెనకల పోలీస్ అధికారులు అండదండలు ఉన్నాయని ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారా? మరి నిన్న నైట్ అయితే మనం ఒక వీడియో పెట్టాం, దాంట్లో కూడా మీరు చూశారు. ఏమని అంటే మీరు ఏదైనా చేయండి, నేను మీకు అండగా ఉన్నానని పోలీసులు అంటుండడం వల్లే, వాళ్ళకు ముడుపులు ముట్టడం వల్లే మళ్ళీ వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారా అనేది కూడా మనం చర్చించుకుందాం. ఇప్పుడు మనం ఫాలో అవుతున్న టిప్పర్ జేసీబీ తిరుమలది. పోనీ ముందర పోనీ, ఇందాక పోయినది సూరిది, ఇదేమో తిరుమలది. అంతా ఎస్ఐ అండదండ చూసుకొని వీళ్ళైతే రెచ్చిపోతున్నారు. ఫోన్
ఫోన్ ఫోన్ ఫోన్ ఫోన్
పోనీ వాడు ఎంత దూరం పోతాడో తప్పించుకొని. మొత్తం వీళ్ళందరూ ఎస్ఐ చెప్పు చేతల్లో ఉండే పెంపుడు మనుషులు అన్నట్ల.
పోగు పోగేస్తున్నాడు. పిలుస్తూ ఉండు, పిలుస్తా తక్కువ పోతాం.
కానీ ఎవరు?
రాజోలి
అదే ఎవరు బండి ఎవరిది?
తిరుమల తిరుమల
హలో, ఆ పాపు చెప్పు తిరుమల్. హలో, ఆ బండికి
హలో,
కదా బాగుంది.
వీడియో తీసుకొని పోతాను,
తిప్పు, నువ్వు తిప్పు, నువ్వు తిప్పు ఊర్లోకి.
వీడియో తీసుకొని పోతాను సార్.
ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ టిప్పర్ ఆ రాజోలి గాంధీ చౌక్ అంటారు దీన్ని. గాంధీ చౌక్ నుంచి ఎల్లమ్మ గుడి అంటే ఆజాద్ నగర్కి వెళ్ళే రూట్లో నేనైతే షూట్ చేసి పట్టుకోవడం జరిగింది. మరి పట్టుకున్న తర్వాత ఆ డ్రైవర్ ఏం చేశాడంటే వాళ్ళ ఓనర్కి ఇచ్చాడు. ఎవరు మాట్లాడుతున్నారంటే అన్న తిరుమల అన్న మాట్లాడుతున్నాడని. ఆ వాయిస్ క్లియర్గా స్పష్టంగా ఉంది. ఆ తిరుమల మాట్లాడింది కూడా వీడియో షూట్లో ఉంది. కాబట్టి ఎవరైతే ఇసుక దందా చేస్తున్నారో వాళ్ళ పేర్లు అవి కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరి అక్కడి నుంచి అయితే మేము ఆ తర్వాత ఎవరు మాట్లాడితే మాకేమి, మా పని మాది, ఎవిడెన్స్ గ్యాదర్ చేయడం, మరి దాని మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది పోలీస్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, అధికారులు చూసుకుంటారు. నేనైతే పోలీసు కాదు కదా తీసుకుపోయి జైల్లో పడేయడానికి ఆ వాహనాలను. నా బాధ్యత ఒక జర్నలిస్ట్గా తప్పు జరిగితే తప్పు అని చూపిస్తాను. మరి వీరి మీద డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకుంటారా, లేదంటే ఏదో వార్త వచ్చింది చూసాం వదిలేసాం మళ్ళీ వస్తుంటాయి ఇది కామన్ అని వదిలేస్తారా, చూద్దాం. నైన్ సెకండ్స్ వీడియో అయితే చూసాం, అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది కాబట్టి. ఇది ఎక్కడ అంటే రాజోలి టు శాంతినగర్ వడ్డేపల్లి పరిసర ప్రాంతాల్లో మనమైతే ఈ ఇసుక అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది కాబట్టి. ఇది ఎక్కడ అంటే రాజోలి టు శాంతినగర్ వడ్డేపల్లి పరిసర ప్రాంతాల్లో మనమైతే ఈ ఇసుక టిప్పర్ని అయితే వీడియో తీయడం జరిగింది. మరి రాజోలి నుంచి పక్కనున్నటువంటి శాంతినగర్ పోలీస్ స్టేషన్ మీదుగా అయితే వెళ్తున్నాయి. మరి శాంతినగర్ పోలీసులు అయినా సరే ఈ అక్రమ ఇసుక దందాకు అడ్డుకట్ట వేయాలని అయితే మేము కోరుతున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సంతోష్ గారు నాకు కరోనా సంక్షోభ సమయంలో ఆయన మానపాడులో విధులు నిర్వహించినప్పటి నుంచి పరిచయం ఉన్నారు. ఆయన విధి నిర్వహణ ఏ విధంగా ఉంటుంది అని అయితే నాకు తెలుసు. మరి ఇది ఆయన దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. ఖచ్చితంగా ఆయన దృష్టికి వస్తే మాత్రం ఈ అక్రమ ఇసుక టిప్పర్లను నిలువరించేందుకు ఆయన అయితే చర్యలు తీసుకుంటాడు. మరి చూద్దాం ఆయన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటాడో. ఇక్కడ వచ్చేసి మనం శాంతినగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాం. ఇటు నుంచి అయితే ఇటువైపు వెళ్ళినట్లయితే రాజోలి ఉంది. రాజోలిలో జరిగే అక్రమ ఇసుక రవాణా అంతా కూడా అటు నుంచి ఈ శాంతినగర్ పోలీస్ స్టేషన్ పరిధి మీదుగా ఇప్పటికైతే మానవపాడు ఇటిక్యాల అయితే వెళ్తుంది. మరి ఇటిక్యాల వెళ్ళినటువంటి ఆ అక్రమ ఇసుక టిప్పర్లను అయితే అక్కడ ఎస్ఐ సీజ్ చేస్తున్నారు, తనిఖీలు చేసి పట్టుకుంటున్నారు. కానీ ఇక్కడి నుంచి జరుగుతున్నటువంటిది మాత్రం ఇప్పటి వరకు అయితే ఆగడం లేదు. ఈ రోజు కూడా ఇప్పుడే నేను వీడియోలు అయితే తీసుకొని వచ్చాను. రాజోలిలో జరిగినటువంటి అక్రమ ఇసుక దందాన్ని అంతా కూడా ఆధారాలతో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాను.
మరి పోలీసు అధికారులు దీనిపైన ఏం స్పందిస్తున్నారు? రాత్రిపూట గస్తీ కాసే పోలీసులు ఏం చేస్తున్నారు? అసలు పెట్రోలింగ్ వ్యవస్థ నడుస్తుందా? మరి నడిచినట్లయితే ఈ అక్రమ ఇసుక టిప్పర్లు ఏ విధంగా వెళ్తున్నాయి అనేది అయితే మనం చూద్దాం. ఇది శాంతినగర్ చౌరస్తా. ఇక్కడైతే మూడు సీసీ కెమెరాలు ఉన్నాయి. కానీ ఇక్కడ నుంచే అక్రమ ఇసుక రవాణా అంతా కూడా సాగుతుంది. ఆ టిప్పర్లన్నీ కూడా ఇటు నుంచే పోతున్నాయి. మరి పోలీసులు సీసీ కెమెరాలు ఎందుకు ఫిట్ చేసినారో, మూడు కాదు నాలుగు ఉన్నాయి, నాలుగు రూట్లకు మనకైతే తెలుస్తలేదు. మండల కేంద్రమైన రాజోలి గాంధీ చౌక్ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. అదేవిధంగా శాంతినగర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నాలుగు సీసీ కెమెరాలు ఉన్నాయి. మరి ఈ సీసీ కెమెరాలు నిజంగానే పనిచేస్తున్నాయా? ఒకవేళ పని చేసినట్లయితే అక్రమ ఇసుక వాహనాలు వెళ్ళేది కనపడడం లేదా ఇందులో? ఒకవేళ అక్రమ ఇసుక వాహనాలు వెళ్తే ఇవి ఏమన్నా పనిచేయవా అనే ప్రశ్నలు అయితే ప్రజల్లో కూడా ఉన్నాయి. మరి దీనికి ఏ విధమైనటువంటి సమాధానం వస్తుందనేది అయితే మనం చూద్దాం. మొత్తానికి సీసీ కెమెరాల్లో అయితే ప్రతిరోజు చెక్ చేసినట్లయితే ఈ అక్రమ ఇసుక వాహనాలు అయితే స్పష్టంగా కనిపిస్తాయి. జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరో కానీ, లేదంటే స్పెషల్ టీమ్స్ అని కొన్ని ఉన్నాయి, ఆ స్పెషల్ టీమ్ కానీ, ప్రత్యేక బృందాలు కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ, మరి ఎవరు ఎందుకు చర్యలు చేపట్టడం లేదు? ఈ అక్రమ ఇసుక దందాలు వాళ్ళ దృష్టికి వస్తున్నాయా లేదా? యాజ్ ఏ జర్నలిస్ట్ గా నేను వెళ్ళి అక్కడైతే ఆ టిప్పర్ల వెంటబడి అయితే ఇప్పటి వరకు దాదాపుగా పదుల సంఖ్యలో ఇసుక నిల్వలు కానీ ఈ ఎవిడెన్స్లన్నీ ప్రజల ముందుకైతే తెస్తూ ఉన్నాను. మరి బీ నైన్ న్యూస్ జర్నలిస్ట్ గా నాకే కనపడినటువంటి ఈ అక్రమ దందాలు మీకెందుకు కనపడడం లేదు? నాకైతే అర్థం కావడం లేదు. మరి ఎవరైనా అధికారుల ఉన్న అధికారుల ఒత్తిళ్లకి కానీ లేదా అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లకు కానీ వీళ్ళు తలొగ్గుతున్నారా అనేది కూడా ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. మరి జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఒక రాజోలి మండలమే కాదు, చాలా మండలాల్లో కూడా అక్రమ ఇసుక దందాలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ప్రజల ముందుకైతే నేను తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ప్రాసెస్లో నేను కోరేది ఏమంటే గౌరవ ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే, అదేవిధంగా డిస్టిక్ కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, వీరందరూ కూడా మాకు కొద్దిగా కోఆపరేట్ చేసే అక్కడ లోకల్ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల వల్ల కొంతమంది అక్కడ లోకల్లో ఉండే అధికారులు కొన్ని సందర్భాల్లో చర్యలు చేపట్టకపోవచ్చు. కానీ పూర్తి వివరాలను మీ దృష్టికి తీసుకువచ్చినప్పుడు ఈ అక్రమ ఇసుక దందాలు కానీ, మట్టి దందాలు కానీ, మరే ఇతర దందాలైనా సరే ఇతర దందాలు చేసే వారి మీద చర్యలు తీసుకొని సహజ వనరులను కాపాడాలని అయితే కోరుతున్నాం. మరి మనం చూసాం రాజోల్లో జరిగినటువంటి దందాలనైతే మనం ప్రజల ముందుకు తీసుకొచ్చాం. మరి ఆ ఇద్దరు వ్యక్తులు వాళ్ళ ఆగడాలను బయట పెడుతున్నందుకు భవిష్యత్తులో మన మీద దాడులు చేసే అవకాశాలు కానీ, లేదా మన మీద ఇంకా ఏదైనా వీళ్ళు అడ్డు తొలగించుకోవాలి అనేటటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. మరి దీనికి కూడా అధికారులు ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఏది ఏమైనా కూడా బి నైన్ న్యూస్ ఛానల్ తరఫున మేము ప్రశ్నించడం అయితే మానం. తప్పకుండా తప్పుడు దందాలు చేసే వాళ్ళని, దాని వెనకాల ఉన్నటువంటి వారిని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ బి నైన్ న్యూస్.